Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
లిక్కర్ స్కామ్ లో వరుస అరెస్టుల వెనుక రాజకీయ కోణం ఉందని ఆరోపించారు రాజ్యసభ వైసీపీ ఎంపీ బాబురావు. మిథున్ రెడ్డి ముత్యంలా బయటకు వస్తారని తెలిపారు. కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఏపీలో ఎర్రబుక్ పేరుతో వెర్రిబుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని విమర్శించారు.
ఇప్పుడు కోర్టులు ఉన్నాయి మనకి. ఒకవేళ మిథున్ రెడ్డి గారు ఏమైనా తప్పు చేస్తే మీరు కోర్టులకు వదిలి వదిలేద్దాం. కోర్టులు తప్పనిసరిగా దాని మీద వాళ్ళు తగు చర్యలు తీసుకుంటారు. తప్పు చేస్తే దాన్ని ఖచ్చితంగా మేము దాన్ని మేము భరిస్తాం, అంతే తప్ప ఇది ఈ ఈ యొక్క వరుస ఈ యొక్క అరెస్టులన్నీ చూస్తుంటే పొలిటికల్లీ మోటివేటెడ్ అరెస్ట్ లాగా కనపడుతున్నాయి. నేను ఒకటే కోరుతున్నాను, చాలామంది సిట్టు గురించి మాట్లాడుతున్నారు. నాకు తెలిసినంతవరకు సిట్ అంటే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. ఈ ఈ రకంగా ఉండేటువంటి వ్యవస్థలు అన్నీ కరెక్ట్గా చేస్తాయనని నేనైతే భావించలేను. నేను అందరికీ మీకు ముఖ్యంగా చెప్తున్నాను, మీరు ఈ యొక్క ఎర్రబుక్కు రాజ్యాంగం పేరు మీద వెర్రిబుక్కు రాజ్యాంగం చేస్తున్నారు. ఆ రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా మీరు ఒక రకంగా కించపరుస్తున్నారని చెప్పి నేనైతే భావిస్తున్నాను.